హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి దీని గురించే అండి. గమనించారు అది ఏంటనేది? ఒక చిన్న గెస్ వేసుకుంటూ చూద్దాం. వేసారా? అవునండి, వాచ్ అండి. ఈ వాచ్లో లక్ష్మి, సరస్వతి, వినాయక స్వామి ముగ్గురు ఉన్నారండి. ఈ వాచ్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వినయ్ అన్నయ్య అని ఒక అన్నయ్య నాకు గిఫ్ట్ ఇచ్చాడండి. సో మా డాడీ వాళ్ళ డాడీ క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట కోరుట్లలో. సో అన్నయ్య కూడా నాకంటే వన్ ఇయర్ సీనియర్ అనమాట క్లాస్లో కూడా. సో అక్క, ఆంటీ, వినయ్ ముగ్గురు వచ్చి మా ఇంటికి వచ్చి వాచ్ ప్రజెంట్ చేశారు. ఈ వాచ్ గురించి వీడియో చూడండి. సో ఈ వాచ్ వచ్చేసి వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు, మామూలుగా మనం ఇక్కడ వెనక స్టాండ్ ఉంటుంది, స్టాండ్ పైన కూడా నిల్చోబెట్టుకోవచ్చు అండి. కొద్ది సంవత్సరాలు వాడానండి, తర్వాత ఎప్పుడు మూల పడిందో తెలియలేదు. సో మూలకు పడిపోయిందనమాట. సో రీసెంట్లీ ఇది nine two thousand twenty four డిసెంబర్లో మళ్ళీ బయటకు కనిపించింది. సో దీన్ని పడేద్దాము అన్న ప్రాసెస్ అనుకున్నాను. కాకపోతే మా చిన్నోడు నేను కలిసి మళ్ళీ దీన్ని కొంచెం కడుగుదాము, దీంట్లో బ్యాటరీ పోతే వేద్దాము అన్న థాట్తోని ఇలా బయటకు తీసామన్నమాట. ఇదిగోండి, ఇలా ముద్దుగా నిలబడుతుందండి వాచ్ కూడా. సో ఈ వాచ్ని మళ్ళీ నీట్గా కడిగేసి దులిపేసి వెనుక గడ్డ మొత్తం చేంజ్ చేసి మళ్ళీ పనిచేసేలా చేసామండి. అంటే ఒక జ్ఞాపకానికి రూపం పోసామన్నమాట. సో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎక్కడ అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు నడుస్తుంది ఎక్కడ చూడండి. ఇదిగోండి మా ఇంట్లో పిట్టలు ప్రతిరోజు ఇలా వచ్చి భోజనం చేసి నీళ్ళు తాగి వెళ్తాయండి. సో చూసారా, మొత్తం కడిగి చేసిన తర్వాత ఒక సిల్వర్ పెయింట్ ఉండే అనమాట ఇంట్లో, సిల్వర్ పెయింట్తో ఇలా కోటింగ్ వేసామన్నమాట. సో లక్ష్మీదేవికి, వినాయకుడికి, సరస్వతి అమ్మవారికి ఇలా ఇంట్లో ఉన్న దాంతోనే ఇలా నీట్గా పెయింట్ వేసానండి. ఎలా అనిపించిందండి? చాలా బాగుంది కదా. మొత్తం అయిన తర్వాత లుక్ ఇలా ఉందండి వాచ్ది. సో ఒకరు మనకు బహుమతి ఇస్తే ఇచ్చి మర్చిపోతారండి, దాన్ని మనం ఎలా జాగ్రత్త పరుచుకోవాలి అనే దాంట్లోనే ఉంటుందండి మెయిన్. సో ఇచ్చిన వ్యక్తిని ప్లస్ ఇచ్చే బహుమతిని బట్టి వాల్యూ ఉంటుందండి. నాకు ఈ బహుమతి చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అంటే నా మా అంకులు, ఆంటీ, అక్క, వినయ్ అన్న మా ఫ్యామిలీకి చాలా దగ్గర అనమాట. సో వాళ్ళు మా ఇంటికి వచ్చి ఆంటీ మరి ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చి, నాకు అప్పుడు గద్వాల్ కాటన్ అనే శారీస్ వచ్చేవండి, sorry Bengal cotton Bengal cotton అని శారీస్ వచ్చేవండి. అప్పుడు బెంగాల్ కాటన్ శారీ కూడా పెట్టింది ఆంటీ, నాకు అది గుర్తుకుందనమాట. అది కనకాంబరం colour Bengal cotton sari. So నా పెళ్ళైన సందర్భంగా ఆంటీ వచ్చి వినయ్ ఏమో నాకు ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చాడు వినయ్ అన్నయ్య, ఆంటీ వచ్చేసేమో బెంగాల్ కాటన్ శారీ పెట్టిందనమాట. ఇదిగోండి మొత్తం దీన్ని పని చేయించడానికి కొంచెం టైమే పట్టిందండి. సో పాత జ్ఞాపకానికి ఇలా రూపం పోసామండి. కాకపోతే ముందర గ్లాస్ పగిలిందండి, ఆ గ్లాస్ దొరకలేదు. చాలా ట్రై చేశాను, బట్ ఇలా దీంతో మాత్రం సంతృప్తి పొందానండి. అక్క పేరు వైశాలి అక్క అండి. అక్క కూడా నాకు చాలా ఇష్టం ఆ ఆ ఏజ్లోనే, అంటే అప్పుడు నేను టెన్త్ క్లాస్ అనమాట. సో వైశాలి అక్క, వినయ్, వినయ్ అన్నయ్య, ఆంటీ అంకుల్కి అందరికీ thanks. ఈ వాచ్ ఇప్పటికీ నా దగ్గర చాలా భద్రంగా ఉందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా ఎవరికైనా బహుమతి ఇస్తే మనం మర్చిపోతామండి, తీసుకున్న వారు అస్సలు మర్చిపోరు. అది దాన్ని వాళ్ళు ఎలా కాపాడుకుంటారు అనేది మట్టుకు మళ్ళొక్కసారి మనం వెళ్ళి అడిగితే తెలుస్తుందండి ఆ బహుమతి విలువ ఏంటో. ఇప్పుడు ఈ వాచ్ మట్టుకు ఇంకా చాలా సంవత్సరాలు సజీవంగానే ఉంటుందండి, అంత బాగుందండి వాచ్. Thanks Vinay అన్న.